హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణ ఏపీ సంబంధించి టెట్ డిఎస్ అంశాలు అలాగే ఇతరత్ర మరి ఎడ్యుకేషన్ సంబంధించి జాబ్ సంబంధించి అప్డేట్ చూసే ముందుగా మన ఛానల్ తొలిసారిగా చూస్తున్న అభ్యర్థులందరూ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక ఈరోజు అప్డేట్ ఇస్తే మరి తెలంగాణ సంబంధించి మోడల్ స్కూల్ సంబంధించి ఖాళీలు, అలాగే స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి, అలాగే ఏపీడిఎస్ సంబంధించి అప్డేట్ చూస్తే మరి స్కూల్ ఎడ్యుకేషన్కు కొత్త డైరెక్టర్ ఎప్పుడు? 10 రోజుల క్రితం నరసింహారెడ్డి బదిలీ, ఇంకా కొత్త వారిని నియమించిన సర్కార్. అంటే గత వారం రోజుల క్రితం మరి స్టేట్లో ఐఏఎస్లను ట్రాన్స్ఫర్ చేసిన తెలిసింది. అందులో భాగంగా విద్యాశాఖ కమిషనర్గా ఉన్న మరి నరసింహారెడ్డి సార్ గారిని బదిలీ చేశారు. కానీ ఇంతవరకు మరి ఆ శాఖలో ఎవరైతే ఇంతవరకు నియమించలేదు. రాష్ట్రంలో కీలకమైన స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో డైరెక్టర్ పోస్ట్ ఖాళీగా ఉంది. 10 రోజుల క్రితమే director EV Narasimha Reddy industry investment cell additional సీఈఓగా బదిలీ అయ్యారు. మరి అక్కడ బాధ్యతలు కూడా తీసుకున్నారు. అయితే స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ బాధ్యతలను ప్రభుత్వం ఎవరికి కేటాయించలేదు. ఈ శాఖను కాలేజీ విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేనకు, మరి దేవసేన మేడం గతంలో మనకి ఇక్కడ వర్క్ చేశారు. స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి శ్రీ దేవసేనకు ఇన్ఛార్జ్గా ఇచ్చిన ప్రచారం జరిగింది. కానీ అధికారికంగా ఎలాంటి ఉత్తర్వులు రాలేదు. రాష్ట్రంలో 40,000 పైగా స్కూలు, 4 లక్షల మందికి పైగా సిబ్బంది ఉన్న పెద్ద డిపార్ట్మెంట్ స్కూల్ ఎడ్యుకేషన్ త్వరలోనే స్కూల్ ప్రారంభం కానుండగా ఈ సమయంలో విద్యా విధానపరమైన కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మరి వెంటనే నియమించాలన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి 2-3 రోజులు అయితే నియమించే అవకాశం ఉంది. మరి ఆల్రెడీ ఉన్న స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి డైరెక్టర్ రావడం, ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నాడు ప్రజెంట్ సంబంధించి మరి నరసింహారెడ్డి సార్ ఆల్రెడీ బదిలీ అయ్యారు కాబట్టి మరి దీంతో పలు సమస్యల పరిష్కారం కోసం వస్తున్న టీచర్లకు, ఇన్సాయి అధికారులకు నిరాశ జరుగుతుందన్నట్టు ఇవ్వడం జరిగింది. ఇక మొన్న ఇటీవల అయితే ఉన్నతాధికారుల సమావేశం, DO సమావేశంలో నరసింహారెడ్డి సార్ పాల్గొన్నారు అన్నట్టు. మరి ఈ 2-3 రోజుల్లో మనకు కొత్త కమిషనర్ వచ్చే అవకాశం అయితే ఉంది. లేదంటే మరి దేవసేన మేడం నియమిస్తారా, మరి లేక కొన్ని రోజులు మళ్ళీ నరసింహారెడ్డి సార్ని కంటిన్యూ చేస్తారా? నరసింహారెడ్డి సార్ అయితే ప్రజెంట్ బదిలీ అయ్యారు. మనకి సంబంధించి ఇంకా మనకు 2-3 రోజులు అప్డేట్ వస్తుంది. ఇక మరి మోడల్ స్కూల్ సంబంధించి ఆల్రెడీ మనం చూసాం 1000 ఖాళీలు ఉన్నట్టు. ఇక దీనికి సంబంధించి మరి సబ్జెక్ట్ వారిగా ఒకసారి ఈరోజు తెలుసుకుందాం. మోడల్ స్కూల్లో 1072 ఖాళీలు, మొత్తం 194 స్కూల్లో 3880 శాంక్షన్ పోస్టులు చూసుకోవచ్చు మనం. పనిచేస్తున్నది 2808 మంది ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్ లేక సీనియర్ టీచర్లకి ఇన్ఛార్జ్కి బాధ్యతలు. ఖాళీల భర్తీ వివరాలు, పోస్టు ప్రిన్సిపాల్, సబ్జెక్టు ప్రిన్సిపాల్ ఇక్కడ చూసొచ్చు. మంజూరు అనేవి 194, మరి పనిచేస్తున్న వారు 99, ఖాళీలు 95. మొత్తానికి అయితే మోడల్ స్కూల్లో మనం చూస్తే ఖాళీ ప్రిన్సిపాల్ పోస్ట్ సంబంధించి 95 ఖాళీలు ఉన్నాయి. ఇక పీజీటీ తెలుగు మరి ఖాళీలు 143, ఇంగ్లీష్ 130 ఖాళీలు, మ్యాథ్స్ ఇవన్నీ పీజీకి సంబంధించి మ్యాథ్స్ ఖాళీలు 91, ఫిజిక్స్ 30, కెమిస్ట్రీ 23, బాటనీ 32, మరి జువాలజీ 20, ఎకనామిక్స్ 24, కామర్స్ 41, సివిక్స్ 32. మొత్తం 566 సంబంధించి మనకు ప్రిన్సిపాల్ 95 ఖాళీలు, పీజీటీ సంబంధించి 566. ఇక టీజీటీ చూస్తే ఇక తెలుగులో 117, ఇంగ్లీష్ 79, హిందీ 88, మ్యాథ్స్ 38 ఖాళీలు, సైన్స్ 46 ఖాళీలు, సోషల్ స్టడీస్ 43 ఖాళీలు, మొత్తం 411 ఖాళీలు. ఇక్కడ మనం చూసుకోవచ్చు. మరి 1072 పోస్ట్ ఖాళీగా ఉన్నాయి. ఏకంగా 92 చోట్ల ప్రిన్సిపల్ లేరు. ఆయా స్థానంలో సీనియర్ టీచర్లకు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పారు. మరి ప్రిన్సిపాల్ పోస్టులో 70%, పీజీటీలో 50% ఖాళీలను పదోన్నతిగా భర్తీ చేస్తారు. అంటే ఉన్న పీజీటీలో కూడా మనకు ఖచ్చితంగా మరి ప్రమోషన్ వస్తాయి కాబట్టి వీళ్ళకి అంటే టీజీటీ వాళ్ళకి ప్రమోషన్ వస్తాయి కాబట్టి మనకు మళ్ళీ మరింత పోస్ట్ ఖాళీ అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది టీజీ సంబంధించి. పీజీటీలో 50% ఖాళీలు కూడా ఖచ్చితంగా పదోన్నతులు అంటే ఎవరైతే టీజీటీలో వరకు పీజీటీ ఇస్తారు.
టీజీటీ ఖాళీలను 100% డైరెక్ట్ రిక్రూట్మెంట్ భర్తీ చేస్తారు. అంటే మనకు టీజీటీ ఖాళీ మరింత పెరిగే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. కానీ మోడల్ స్కూల్ ప్రారంభమైన నుంచి ఇప్పటి వరకు కూడా టీచర్ నియామకం మరి నోటిఫికేషన్ రాకపోవడంతో ఖాళీలు భర్తీ కాకుండా మిగిలిపోయాయి. ఫస్ట్ 2012లో కిరణ్ కుమార్ గవర్నమెంట్ హయాంలో మాత్రం మోడల్ స్కూల్ వచ్చే వరకు రాలేదు. మరి ఖచ్చితంగా మనకు మన గతంలో అధికారం కలిసినప్పుడు చెప్పారు, మోడల్ స్కూల్ సంబంధించి 1000 ఖాళీలు ఉన్నాయని. ఇప్పుడు ఆ 1000 ఖాళీలు మనకు చాలా స్పష్టంగా చూపిస్తున్నారు ఇక్కడ. ఖచ్చితంగా మనకు రాబోయే డీఎస్తో పాటు మోడల్ స్కూల్ అవకాశం నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. అంతకన్నా ముందుగానే మరి మోడల్ స్కూల్ నోటిఫికేషన్ పైన కూడా మనం ఖచ్చితంగా అధికారుల పైన అడిగి క్లారిటీ తీసుకోవడం జరుగుతుంది. ఇక 194 మోడల్ స్కూల్లో 3880 శాంక్షన్ పోస్టులు ఉన్నాయి. మరి వీటిలో 2808 పనిచేస్తున్నాక 1072 ఖాళీ ఉన్నాయి. మరి ఇక్కడ మనం చూస్తే అయితే టీజీటీకి అయితే టెట్ కంపల్సరీ ఉండాలి, పేపర్ 2 క్వాలిఫై అవ్వాలి. బీఈడీ టెట్ పేపర్ 2 క్వాలిఫై అయితే మనకు టీజీటీ రాసుకోవచ్చు. ఇక పీజీటీ మనకు బీఈడీ సంబంధించి మరి టెట్ పేపర్ 2 అవసరం లేదు. ఖచ్చితంగా పీజీటీకి అయితే మనకు బీఎడ్ అడుగుతారు. అలాగే మన జేఎల్ సంబంధించి కూడా మనకు పీజీ సంబంధించి ఒక పీజీ సంబంధించిన సబ్జెక్టు లేదా బీఈడి రెండు బీఈడి సంబంధించి ఉంటే పీజీ రాసుకోవచ్చు. ఇక మనకు టీజీటీ అయితే పేపర్ 2 ఉంటే సరిపోతుంది. పేపర్ 2 అలా టెట్ పేపర్ 2 క్వాలిఫై కావాలి. అలాగే బీఈడీతో పాటు టెట్ పేపర్ 2 క్వాలిఫై అయితే మనకు టీజీటీ రాసుకోవచ్చు. ఇక ప్రిన్సిపల్ పోస్టులు మరి 1000 ప్రిన్సిపల్ పోస్ట్ 194, 99 పనిచేస్తున్నారు, 95 వేకెంట్ ఉన్నాయి. ఇక పీజీటీ సంబంధించి 560 పోస్ట్ ఖాళీగా ఉన్నాయి. టీజీటీ సంబంధించి మనకు 411 ఖాళీగా ఉన్నాయి. మన పీజీటీలో అత్యధికంగా తెలుగు సబ్జెక్ట్ 145, ఇంగ్లీష్ 130 వేకెంట్గా ఉండగా మరి పీజీటీలో చూస్తే మనం పీజీ 117 పోస్ట్ ఖాళీ ఉన్నాయి. తెలుగులో చూసుకోవచ్చు మనం ఇక్కడ 117 పోస్టులు టీజీటీ ఖాళీ ఉన్నాయి. మొత్తానికి అయితే మనకు 1072 పోస్ట్ ఖాళీ ఉన్నాయి. ఖచ్చితంగా అభ్యర్థులకు ఇది మంచి అవకాశం. ఇక ఏపీడిఎస్ సంబంధించి మరి డిఎస్సి 2025లో సిబిఎస్ఈలో చదివిన అభ్యర్థులకు అవకాశం ఇవ్వాలని మరి ఎమ్మెల్సీ సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో ఆంగ్ల మాధ్యమంలో బోధన జరుగుతున్న నేపథ్యంలో సిబిఎస్ఈ మరి ఐసిఎస్ఈ సిలబస్లో చదువుకున్న వారు కూడా అర్హులు ఇవ్వాలని డిఎస్సి రాసేందుకు వీలు కల్పించినట్టు విద్యాశాఖ మంత్రి లోకేష్ మరి లేఖ రాసినట్టు ఇవ్వడం. తెలంగాణ అయితే ఖచ్చితంగా అందరికీ ఇచ్చారు అవకాశం. గతంలో కొంతమంది అభ్యర్థులు ఆందోళన చేసినప్పటికీ అంటే కొంత సందేహాలు వ్యక్తం చేసినప్పుడు మన గతంలో చెప్పడం జరిగింది. కొంతమంది జాబ్స్ కూడా రావడం జరిగింది. మనకు తెలుగు సబ్జెక్ట్ ఇక్కడ సబ్జెక్ట్ లేకుండా సిబిఎస్ సంబంధించిన సిలబస్ ఎవరైతే చదువుతారో ఇక్కడ మనకు వారికి కూడా అవకాశం తెలంగాణలో అవకాశం ఇచ్చారు. ఇక మొత్తానికి ఇది అప్డేట్. ఇక తెలంగాణ డిఎస్ సంబంధించి మాత్రం ఇక ప్రజెంట్ అయితే ప్రభుత్వం ఇంకా అధికార నిర్ణయం తీసుకుని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. టెట్ సంబంధించి మాత్రం మనకు జూన్ 15 నుంచి జరగబోతున్నాయి. ఇక ఏపీడిఎస్ సంబంధించి మనకు జూన్ 6 నుంచి పరీక్షలు జరుగుతున్నాయి కాబట్టి మరి అభ్యర్థులందరూ ఇంకా అప్లై చేయని వారు ఉంటే మనకు వారం రోజులు గడువు ముగిస్తుంది కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకోవాల్సిందిగా మనం కూడా కోరడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.